ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 అక్టోబర్ 1 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు ఉంటాయి. కానీ మానసిక ఆందోళనలు తగ్గించుకోవాలి. ఆఫీసులో సహకారం కొంత తగ్గినప్పటికీ మీ పట్టుదల వల్ల పనులు పూర్తవుతాయి. కుటుంబ జీవితంలో చిన్న మనస్పర్ధలు వచ్చినా వాటిని సహనంతో పరిష్కరించగలరు. కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో మార్పులు అనుకూలంగా ఉంటాయి. భాగస్వామ్యాల్లో జాగ్రత్తలు అవసరం, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. విద్యారంగంలో ఉన్నవారికి మంచి ప్రగతి కనిపిస్తుంది. ఈరోజు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో లాభాల్ని అందిస్తాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది, లేకపోతే ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తగిన విశ్రాంతి తీసుకోవాలి. అలాగే ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి పెట్టడం శాంతిని ఇస్తుంది. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బిల్వాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.